మున్సిపల్ కార్మికులు నిన్నటి నుంచి సమ్మెలోకి దిగారు. ఇంజనీరింగ్ సెక్షను, కరెంటు, మంచినీళ్లు సంబంధించినటువంటి కార్మికులు సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. సమ్మె జరుగుతూ ఉంటే ఇంజనీరింగ్ అధికారులు కానీ కమిషనర్లు కానీ స్థానికంగా మంగళగిరిలో కూడా బెదిరింపులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమస్య పరిష్కారం చేయమంటే పరిష్కారం చేయకుండా బెదిరింపులకి గురి చేయటం చాలా దుర్మార్గం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. గత 5-6 సంవత్సరాలుగా జీతం పెంచకుండా ఆ 15,000తోనే పనిచేయిస్తూ ఉన్నారు. 15,000లో కటింగ్ పోను 13,000 వస్తుంది. వీళ్ళు తిరగటానికి బండి ఖర్చులకి ఒక 3,000 ఆయిల్కి అయిపోతూ ఉంది. కేవలం 10,000 రూపాయలతో ఈరోజు తిండికి గడుపుకోవటం చాలా దుర్భరంగా ఉండి తప్పనిసరి పరిస్థితిలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె చేస్తున్నప్పుడు తెలుగుదేశం నాయకులు కానీ, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ మా సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి జగన్ ప్రభుత్వం పోవాలి, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, బాబు గారు వస్తే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని చెప్పి ఉపన్యాసాలు చెప్పి హామీలు ఇచ్చి వెళ్ళారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయి ఇంకా 2 నెలలు గడుస్తూ ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయటంలో ఏమాత్రం కూడా చొరవ తీసుకోవట్లేదు. మా రాష్ట్ర నాయకులు అనేక పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు కానీ, మున్సిపల్ మంత్రి నారాయణ గారు కానీ, డిఎంఏ గారిని కానీ అనేక సార్లు కలిసాము. కలిస్తే ఇదిగో సమస్య పరిష్కారం చేస్తాం, అదిగో సమస్య పరిష్కారం చేస్తాం అని చెప్పి చెబుతున్నారు తప్ప, వాయిదాలు వేస్తున్నారు తప్ప సమస్యకి మాత్రం పరిష్కారం చేయట్లేదు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి కనీస వేతనం 26,000 ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస వేతనం అది. పోనీ జీవో 36 అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది, 18,000 ఇస్తామని చెప్పి ఆ జీవో 36 కూడా అమలు చేయట్లేదు. పక్కనే శానిటేషన్ కార్మికులకి 21,000 ఇస్తూ ఉన్నారు. ఆ 21,000 సమానంగా కనీసం ఆ 21,000 జీతం కూడా ఇవ్వట్లేదు. అన్ని రకాలుగా మున్సిపల్ కార్మికుల్ని, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల్ని మోసం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. సమ్మె బిగినైన తర్వాత కుంటి సాకులు చెప్తూ మీకు మంచి నిర్ణయం చేస్తాం, మంచి జీతం ఇస్తాం అని చెప్పి ఇప్పుడు చెబుతూ ఉన్నారు. ఇప్పటికైనా చర్చలు ప్రారంభించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రజలు పడే ఇబ్బందులకి అధికారులు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం, మంత్రివర్గం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే మరింత ఉధృతం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. 16వ తేదీ నుంచి శానిటేషన్ కార్మికులు కూడా సమ్మెలోకి వెళ్ళబోతూ ఉన్నారు. కాబట్టి 16వ తారీఖు నుంచి మరింత ఉధృతం అవుద్దని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల ఇబ్బందులు పడకుండా, కార్మికులు ఇబ్బందులు పడకుండా సానుకూలంగా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం.